People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
స్వదేశానికి తిరిగి వెళ్లడానికి షరతు పెట్టిన హసీనా. చరిత్రకారులు సయ్యద్ నసీర్ అహ్మద్కు సీఎం చంద్రబాబు ద్వారా రాష్ట్ర ఉర్దూ అకాడమీ జీవిత సాఫల్య పురస్కారం అందజేత. బంగ్లాదేశ్లో తలెత్తిన రాజకీయ ఉద్రిక్తతల నేపథ్యంలో మాజీ ప్రధాని షేక్ హసీనా భారత్లో ఆశ్రయం పొందిన సంగతి తెలిసిందే. ఇటీవల పీటీఐకి ఇచ్చిన ఈమెయిల్ ఇంటర్వ్యూలో ఆమె తిరిగి స్వదేశానికి వెళ్లేందుకు కొన్ని షరతులు పెట్టారు. స్వేచ్ఛాయుత, న్యాయమైన ఎన్నికలు జరిగితేనే తాను బంగ్లాదేశ్కు తిరిగి వస్తానని స్పష్టం చేశారు. అలాగే తన పార్టీ అవామీ లీగ్పై విధించిన నిషేధాన్ని ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. ప్రస్తుతం యూనస్ నేతృత్వంలోని తాత్కాలిక ప్రభుత్వం తీవ్రవాద శక్తులకు ప్రోత్సాహమిస్తూ భారత్తో బంగ్లాదేశ్ సంబంధాలను దెబ్బతీస్తోందని ఆమె ఆరోపించారు. తన అధికారంలో ఉన్నప్పుడు భారత్తో బలమైన మైత్రి సంబంధాలు కొనసాగించామని, ప్రస్తుతం అవి బలహీనమవుతున్నాయని హసీనా వ్యాఖ్యానించారు. కష్టకాలంలో ఆశ్రయం ఇచ్చినందుకు భారత ప్రభుత్వం, ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. విద్యార్థి ఆందోళనల నేపథ్యంలో తమ ప్రభుత్వం కొన్ని తప్పులు చేసిందని అంగీకరిస్తూనే విద్యార్థి నాయకులు కూడా బాధ్యత వహించాల్సిందని అభిప్రాయపడ్డారు. తనపై నమోదైన కేసులపై అంతర్జాతీయ క్రిమినల్ కోర్టు విచారణకు తాను సిద్ధమని తెలిపారు. యూనస్ ప్రభుత్వం చేస్తున్న ఆరోపణలు రాజకీయ కుతంత్రమేనని ఆమె ఖండించారు. విద్యార్థుల ఆందోళన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఐదున హసీనా పదవి నుంచి దిగబడి భారత్కు వచ్చారు. అప్పటి నుంచి ఢిల్లీలోని రహస్య ప్రదేశంలో నివసిస్తున్నారు. ప్రముఖ చరిత్రకారులు, బహుగ్రంథ రచయిత సయ్యద్ నసీర్ అహ్మద్కు మౌలానా అబుల్ కలాం ఆజాద్ జయంతి సందర్భంగా రాష్ట్ర ఉర్దూ అకాడమీ ప్రకటించిన జీవిత సాఫల్య పురస్కారాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు మంగళవారం రాత్రి విజయవాడలో అందజేశారు. మౌలానా అబుల్ కలాం ఆజాద్ నూట ముప్పై ఎనిమిదవ జయంతి సందర్భంగా ఏర్పాటైన అల్పసంఖ్యాక వర్గాల సంక్షేమ దినోత్సవ సభలో పాల్గొన్న ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు పురస్కారం అవార్డు గ్రహీతలకు అందజేశారు. స్థానిక తుమ్మలపల్లి కళాక్షేత్రంలో మంగళవారం రాత్రి పురస్కారాల ప్రదానోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా నసీర్ అహ్మద్ను ఇరవై ఐదు వేల రూపాయల నగదు, జ్ఞాపికతో ముఖ్యమంత్రి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా రెండు వేల పద్నాలుగులో నసీర్ వెలువరించిన చరితార్థులు ఆల్బంను ముఖ్యమంత్రికి అందజేశారు. ఈ గ్రంథంలో నూట యాభై ఐదు మంది ముస్లిం స్వాతంత్ర సమరయోధుల చిత్రాలు, వారి వివరాలను ఆంగ్లం, తెలుగు భాషల్లో పొందుపరిచిన వైనాన్ని ముఖ్యమంత్రికి వివరించారు. ఈ గ్రంథం పట్ల ఆసక్తి చూపిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నసీర్ నుంచి మరిన్ని వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ మేరకు రెండు వేల పదహారులో ఉగాది పురస్కారం, రెండు వేల ఇరవై ఐదులో ఉగాది పండుగ సందర్భంగా కళారత్న పురస్కారం ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు నుండి అందుకున్న నసీర్ అహ్మద్ ప్రస్తుత జీవన సాఫల్య పురస్కారంతో మూడు సార్లు శ్రీ చంద్రబాబు నాయుడు నుంచి పురస్కారాలు అందుకున్నట్లయింది. సయ్యద్ నసీర్ అహ్మద్ గత మూడు దశాబ్దాలుగా భారత స్వాతంత్రోద్యమంలో ముస్లిం జన సముదాయాలు నిర్వహించిన పాత్రను పేర్కొంటూ విశేష కృషి చేస్తున్నారు. నసీర్ ఇప్పటి వరకు ఇరవై ఐదు పరిశోధనాత్మక చరిత్ర గ్రంథాలను వెలువరించారు. ఈ గ్రంథాలు తెలుగు భాషతో పాటుగా ఉర్దూ, హిందీ, తమిళం, కన్నడం, గుజరాతీ భాషల్లో వెలువడ్డాయి. నసీర్ అహ్మద్ కేవలం చరిత్ర గ్రంథ రచన, ప్రచురణతో సరిపెట్టుకోకుండా స్వాతంత్ర సమరయోధుల త్యాగమయ సాహసోపేత పోరాటాలను, స్వాతంత్ర సాధనలో వారి పాత్రను ప్రజలకు, ముఖ్యంగా యువత, విద్యార్థులకు తెలియపరచుతూ పలు రచనా కార్యక్రమాలను దేశంలోనే కాకుండా విదేశాలలో కూడా అవిశ్రాంతంగా నిర్వహిస్తున్నారు. చరిత్ర గ్రంథాల రచన, ప్రచురణను వ్యాపార దృష్టితో కాకుండా సేవా దృష్టితో నిర్వహిస్తున్న నసీర్ అహ్మద్ తన కుటుంబము, తన సన్మిత్రుల ఆర్థిక సహకారంతో ప్రచురించిన గ్రంథాలను ఎంపిక చేసిన వందలాది గ్రంథాలయాలను చరిత్రకారులకు, జర్నలిస్టులకు తమ వదాన్యుల చిరుకానుకగా అందిస్తున్నారు. ఈ విధంగా నసీర్ అహ్మద్ సాగిస్తున్న అవిశ్రాంత శ్రమను గుర్తిస్తూ రాష్ట్ర ప్రభుత్వం జీవన సాఫల్య పురస్కారం అందజేసింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మైనారిటీ శాఖ మాత్యులు ఎన్ఎండి ఫరూక్, శాసనసభ్యులు ఎండి నసీర్, బొండా ఉమామహేశ్వరరావు, సయ్యద్ షాజహాన్ బాషా, రాష్ట్ర నూర్ బాషా ఆర్థిక సహకార సంస్థ అధ్యక్షుడు షేక్ నాగుల్ మీరా, రాష్ట్ర ప్రభుత్వ మైనారిటీ వ్యవహారాల సలహాదారు అహ్మద్ షరీఫ్, మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి అధ్యక్షుడు ఎండి ఫరూక్ షుబ్లీ, తెలుగుదేశం అధికార ప్రతినిధి సయ్యద్ రఫీ, ఎస్పీ సాహెబ్ తదితర ప్రముఖులు పాల్గొన్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.